నమస్తే, నేను Roja. Welcome to special debate. తెలంగాణలో రాజకీయ పద్మ వ్యూహం నడుస్తోంది. నేతల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు మంటలు రాజేస్తున్నాయి. అన్ని పార్టీల లీడర్లు ఒక్కనే టార్గెట్ చేస్తున్నారు. అటు కమలనాథులు, ఇటు గులాబీ లీడర్లు. ఓవైపు తమ్ముళ్లు, మరోవైపు సొంత నేతలు కూడా ఆయనపైనే నిప్పులు చెరుగుతున్నారు. స్వపక్ష లీడర్లైనా విపక్ష నేతలైనా ఆయన దిక్కే గురిపెడుతున్నారు. ఇంతకీ అన్ని బాణాలు ఎనుములపైనే ఎందుకు? తెలంగాణ సీఎంది స్వయంకృతాపరాధమా? ఇలాగైతే రేవంత్కు గడ్డుకాలం తప్పదా? పొలిటికల్ పద్మవ్యూహంపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. అధికారంలోకి రావడం ఓ ఎత్తైతే వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోవడం ఎంత కష్టమో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఇప్పుడిప్పుడే బోధపడుతున్నట్టుంది. సీఎం పదవిలో కూర్చుని పాలించడం అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పంచ్ డైలాగ్ చెప్పినంత ఈజీ కాదనే విషయం రేవంత్ మాటలను బట్టి అర్థమవుతోంది. తాను సీఎంగా ప్రమాణం చేసే నాటికి బలమైన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ను కంట్రోల్ చేస్తే సరిపోతుందని అనుముల ప్రిపేర్ అయ్యారు. మొదట్లో బీఆర్ఎస్ బీజేపీలు కొట్టుకుంటే వారి మధ్య తాను రాజకీయం నడిపేయొచ్చని ధీమాలో కనిపించారు. కానీ పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత కమలనాథులను ఎదుర్కోవడం ఆయనకు పెద్ద సవాల్గా మారింది. తెలంగాణ సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మధ్య మాటల యుద్ధం సాగుతోంది. కిషన్ రెడ్డిని సైంధవుడితో రేవంత్ పోల్చితే అనుములను బ్లాక్మెయిలర్గా అభివర్ణించారు గంగాపురం. మోడీ మంచోడేనన్న తెలంగాణ సీఎం కామెంట్లు కలకలం రేపుతున్నాయి. రేవంత్ వ్యాఖ్యలతో కరుడుగట్టిన కాంగ్రెస్ లీడర్లు గుస్సా అవుతున్నారు. ఆయన వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. అలాగే కేబినెట్ విస్తరణపై కాంగ్రెస్ లీడర్లు గంపెడాసలు పెట్టుకున్నారు. మంత్రి పదవి రాకపోతే తడాఖా చూపిస్తామంటూ బహిరంగంగానే వార్నింగ్ ఇస్తున్నారు. ఇక ఇప్పటికే రేవంత్ పాలనపై గులాబీ లీడర్ల విమర్శలు సంధిస్తున్నారు. ఆరు గ్యారంటీలపై నిలదీస్తున్నారు. ఇలా అన్ని పార్టీల లీడర్లు రేవంత్ పైనే బాణాలు సంధించారు. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షాలే కాదు, తనకు గాడ్ ఫాదర్గా చెప్పుకునే chandrababu నేతృత్వంలోని టీడీపీ సైతం రేవంత్ను టార్గెట్ చేయడం కోసమెరుపు. రాజకీయాలంటే కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు ఉంటాయనే విషయం రేవంత్ రెడ్డికి తెలియందేం కాదు. సీఎం పీఠాన్ని ఎక్కేందుకు వీటన్నింటినీ దాటుకుని వచ్చిన ఆయన ఇప్పుడు ప్రతిపక్షాలు తనపై కుట్రలు చేస్తున్నాయని, కుతంత్రాలు పన్నుతున్నాయని నిర్వేదం చెందటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.